ఓమే శ్రీలు, అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు. స్త్రీలకు ఒక్కదానికేనా అని అనుకుంటున్నారా? చూసే వాళ్ళందరికీ, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నా శ్రేయోభిలాషులకి, బంధుమిత్రులకి. పొద్దున్నే మూడు గంటలకు మెలకు వచ్చింది. అప్పుడే లేచి భోగిమంట అయితే తంతారేమోనని మళ్ళీ పోయి పడుకున్నా. పావుతక్కువ ఐదుకి ఆదిత్య గడు వచ్చి లేపాడు. ఇక అందరిని లేపుకొని బయటికి వెళ్ళి అయితే మంటలు అయితే వేయడం స్టార్ట్ చేసాం. భోగిమంట అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మమత అయితే ముగ్గులేస్తా ఉంది. ముగ్గులు వేసాక నన్ను రంగులు వేయక్క అని చెప్పింది. నేను ఇంకా రంగులు వేస్తున్నా. మీకు తెలుసా, భోగి మంట అయిపోయిన తర్వాత భోగి మంటల్లో నీళ్ళు పెట్టి నీళ్ళు కాసుకుంటారు. అప్పుడప్పుడు మా మహేంద్ర గారు పెద్ద కళాఖండాలు చేయడు, అప్పుడప్పుడు చేస్తుంటారు. అలాంటప్పుడు మనం క్యాప్చర్ చేసుకోవాలి. ఆ ఎద్దులు వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు వాడు ఒక్కసారి కూడా నడుము వంచలేదు. ఫస్ట్ టైం వంచాడు, అందుకే తీసా. పేడ తీసాక నీళ్ళు పోసుకొని మంచిగా పూజ కూడా చేశాడు. ఇంక ఏది ఏదైనా సరే వంట అయితే అవ్వాలిగా. భోగి రోజు ఇక్కడ మా ఇంట్లో వచ్చేసి ఇడ్లీ, దోశ, నాటుకోడి, పారంకోడి ఇవన్నీ కలిపి వండేసి పక్కన పెట్టాం. మాకు అరక ఉంది కదా, అరక దగ్గరికి అన్నం పంపించేసాం. అన్నం వండి పొయ్యి మీద. ఇంకా పిల్లకట్ట అంతా తినరు. తినటం, రెడీ అవ్వటం, సోకులు చేయటం, ఇదే కదా పండగ అంటే. కొద్దిగా ఎండపడ్డాక ఐస్లోడ్ అయితే వచ్చాడు. ఐస్లో నాపి మరి మా వాడు కొన్నాడు. నా చెయ్యి అయితే కాలింది.